హరి ఓం శివం. వాస్తు వాస్తు అంటేనే ఒక అద్భుతమైన సైన్స్ అని మనం మాట్లాడుకుంటాం ఇప్పుడు కూడా. మరి చాలామంది గురుగారు అంటే ఏ పేరు వాళ్ళకి ఏ దిక్కు చాలా అద్భుతంగా కలిసి వస్తుంది అని చెప్పమంటున్నారు. ఓకే, ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు సైంటిఫిక్ రీజనింగ్ అనేది అర్థమవుతుంది. లేకపోతే మధ్యలో చూస్తే అంటే కొంతవరకు చూస్తే కనుక ఆ సైంటిఫిక్ రీజనింగ్ అర్థం కాదు. పూర్తిగా ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. మనకి శాస్త్రంలో ఏం చెప్పబడింది? ఆ నుంచి ఆ కా చ ట త ప ఏ ష ఎనిమిది వర్గులు, అష్టదిక్కులకి ఎనిమిది వర్గులుగా విభజించడం జరిగింది. అంటే సపోజ్ ఒక జాతకుని యొక్క పేరు అమర్ అనుకుందాం. అంటే ఆ వర్గు అంటే తూర్పు, అతనికి తూర్పు దిక్కు అద్భుతంగా కలిసి వస్తుందని శాస్త్రం చెప్తుంది. మరి తూర్పు ఒక్కడైనా గురువుగారు అంటే మూడో వర్గు అంటే తూర్పు, తూర్పు నుంచి సవ్యంగా చూస్తే ఆగ్నేయము, దక్షిణము, దక్షిణము శుభప్రదం అని చెప్పింది. అలాగే సప్తమం సర్వ సర్వ సౌభాగ్యం అని చెప్పింది, అంటే ఉత్తర దిక్కు కూడా. అంటే ఈ విధంగా మనకి మిగతా దిక్కులన్నీ కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పింది. సరే, అంటే ఈ విధంగా ఆ కా చ ట త ప ఏ స మన యొక్క వర్గు, వర్గు నుంచి మన వర్గు స్వవర్గు సూపర్, మూడో వర్గు సూపర్, ఏడోది సూపర్, రెండోది మిక్స్డ్ రిజల్ట్ ఉంటాయి రెండో వర్గు. మరి దీనికి సైంటిఫిక్ రీజనింగ్ ఉందా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు శాస్త్రంలో చెప్పిన విధంగా ఆ వర్గుకి పంచమ స్థానం, ఐదో స్థానం శత్రుక్షేత్రం అవుతుంది. అంటే ఆ క చ ట త అంటే తాతారావు అనే కొడుకున్నాడు అనుకుందాం. అమర్ అనే అతనికి తాతారావు అనే కొడుకున్నాడు అనుకుందాం ఎగ్జాంపుల్. అమర్ అనే అతను తన యొక్క జీవిత తర్వాత తన కొడుక్కి ఆస్తి సంక్రమిస్తుంది కదా, అతనంతా కూడా అమర్ అనే అతను చాలా అద్భుతంగా ఇల్లు కట్టుకున్నాడు, దాంట్లో అద్భుతంగా జీవనం సాగించాడు, చాలా మంచి ఎదుగుదల ఉంది దాంట్లో. తన తదనంతరం తన కొడుక్కి తాతారావుకి ఈ ఇల్లు సంక్రమించింది. మరి ఎటువంటి మార్పు చేర్పులు లేకుండా, ఎటువంటి సైంటిఫిక్ మోడిఫికేషన్ సైంటిఫికల్లీ మోడిఫికేషన్స్ లేకుండా ఈ తాతారావు యొక్క జీవితం ఏ విధంగా మారిపోతుంది? కాబట్టి అంటే ఈ వర్గులని మనం అంటే ఏ దిక్కుకి ఏ మనిషి యొక్క పేరును బట్టో లేకపోతే నక్షత్రాన్ని బట్టో రాశిని బట్టో చెప్పడం అనేది శాస్త్రీయత కాదు అని గుర్తుపెట్టుకోండి. ఓకే, లేదు గురుగారు మేము పాటిస్తామంటే పాటించండి, తప్పులేదు. కానీ దీని గురించే మీరు అద్భుతమైన ఇళ్ళని వదిలిపెట్టుకోవద్దు. ఓకే, వాస్తు అద్భుతంగా ఉండి మీకు ఏ వర్గులో వచ్చినా కూడా అది చాలా అద్భుతంగా ఉంటుంది. వాస్తు అనేది ఒక సైన్స్, సైన్స్ అని నమ్మండి. హరి ఓం శివం.